వందేనా మాది?
అది 100 రూపాయలు. అదే
ఎవరైనా కవర్ కావాలంటే 5 రూపాయలకు 6 రూపాయలు అమ్ముకో. ఆ కవర్ లేకుండా వస్తాడు.
తీసేయమ్మా, పెట్టకూడదు కదా దాంట్లో మళ్ళా.
తీసుకోండి, తీసుకో, కవర్ తీసుకో, మళ్ళీ అమ్మిట్టినదే తీసుకో.
ఇట్లా చూడు.
5, 6. ఇంకో కట్టదమ్మా, ఇంకో కట్ట
ఇంకో కట్ట ఉందా?
దాండి అమ్మా, కట్టలు దాండి. ఇంకా కూరగాయలు కావాలంటే ఏంటి 5 రూపాయలు 6 రూపాయలు ఇస్తారు, 110 రూపాయలు. ఎవరికైనా కావాలి అన్నిటి తేపండి. మంచి షాపుకి ఇచ్చేయండి. వేరే మీకు డైలీ ఇస్తానే జరుగుతాయి ఇక్కడ తీసుకుంటాం. డైలీ పర్మనెంట్ షాపులు మా పర్మనెంట్.
సార్ 110 రూపాయలు పెద్దది చిన్నది 100 రూపాయలు సార్. పెద్దది చిన్నది
రెండు బ్యాగులు. ఇది చిన్నది కదా ఇది.
ఇది వచ్చేసి లోగో ఉండదు.
100 రూపాయలు. బాగా వాషబుల్ 15 రూపాయలు.
మామూలుగా ఒక కవర్కి 5 రూపాయలు తీసుకుంటారు. అటువంటిది గుడ్డ బ్యాగు కుట్టి బాగా నీట్గా చేసినాము. కనీసం 2-3 ఏళ్ళు అయినా ఉంటుంది అట్లే.
ఇది కూడా ఎక్కువ పోతాయి, ప్రతి షాపులో పెడితే ఎక్కువ పోతాయి. రెండు కలిపి పెద్దది చిన్నది కలిపి
పెద్ద బ్యాగు చిన్న బ్యాగు 100 రూపాయలు.
వాడుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ వాడుకోవచ్చు.
పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. అందరికీ తెలిసిందే, ప్లాస్టిక్ వలన చాలా అనర్థాలు వస్తున్నాయి. క్యాన్సర్ లాంటి భయంకరమైన కూడా వ్యాధులు వస్తున్నాయి. దీనిని నిషేధించాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్లాస్టిక్ని నిషేధించాలని భావించారు. దాదాపు 45 రోజుల టైం మాత్రమే జిల్లా కలెక్టర్ గారు కూడా ఇచ్చారు. ఆ లోపల ప్రత్యామ్నాయం చూపించమన్నారు కాబట్టి మన మహిళా సంఘాల తరపున వాళ్ళకు కూడా ఉపాధి కల్పించి ఉంటుంది. అలాగే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలన్నప్పుడు దానికి ప్రత్యామ్నాయం కూడా కల్పించాలి కాబట్టి కమిషనర్ గారి మరి కౌన్సిల్ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యుల సూచనల మేరకు మన పట్టణంలో ఉన్న డ్వాక్రా సంఘ సభ్యుల ద్వారా ఈ విధంగా క్లాత్ బ్యాగ్లు కూడా కుట్టి మన మున్సిపాలిటీ లోగోతో అమ్ముతున్నాము. ఇది కేవలం 15 రూపాయలకే ఒక బ్యాగ్ ఇస్తుంది. ఇది రీయూజబుల్, మంచి మన్నిక వస్తుంది. ప్యూర్ గాఢ క్లాత్తో కుట్టడం జరిగింది. ఇది బయట మీకు 25 రూపాయలు 30 రూపాయలకి అమ్ముతున్నారు. మేము కేవలం సరసమైన ధరలకే 15 రూపాయలకి అమ్ముతున్నాము. అలాగే జూట్ బ్యాగ్లు, 2 జూట్ బ్యాగులు, ఒకటి పెద్దది, మరి మనం ఏదైనా కూరగాయలు కొనడానికి ఉపయోగపడుతుంది. అలాగే చిన్నపిల్లలకు క్యారీ తీసుకురావడానికి, లేకపోతే ఇంకో చిన్న చిన్న సరుకులు పాలు అలా తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది రెండు కలిపి 110 రూపాయలకే ఇస్తున్నాము. మరి అలాగే నాన్ ఓవెన్ బ్యాగ్స్ ఇదైతే బయట మీకు 5 రూపాయలకి అమ్ముతున్నారు, మేము ఇది 3 రూపాయలకే ఇస్తున్నాము. మరి అలాగే మంచి మందంగా ఉన్న నాన్ ఓన్ బ్యాగ్ వచ్చేసి క్వాలిటీ ఇది బయట 7 రూపాయలకి అలా అమ్ముతున్నారు, మనం ఇక్కడ 5 రూపాయలకి అమ్ముతున్నాము. అలాగే పేపర్ ప్లేట్స్ కూడా సరసమైన ధరలకి ఇక్కడ అందజేస్తున్నాము. మున్సిపల్ కాంప్లెక్స్లో రూమ్ నెంబర్ 3లో డ్వాక్రా సంఘ సభ్యుల తరపున దీనిని ఏర్పాటు చేయడం జరిగింది కమిషనర్ ఆధ్వర్యంలో. కాబట్టి దయచేసి ప్రజలందరూ సహకరించేసి ప్లాస్టిక్ని వాడకుండా మీ ఇళ్లలో ఉన్న సంచులు కానీ లేదా మీకు ఎమర్జెన్సీ అయితే ఇక్కడ రూమ్ నెంబర్ 3లో కూడా అమ్మడం మీకు సరసమైన ధరలకి మంచి క్వాలిటీ అమ్ముతున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఉపయోగించుకొని దీనిని సక్సెస్ఫుల్ చేయాలని, మరి ప్లాస్టిక్ని అందరూ ఒకే నినాదంతో ప్లాస్టిక్ని ఈ రోజు నుంచి వాడమని ప్రతిజ్ఞ చేయాలనేసి అందరినీ విన్నవించుకుంటున్నాను. దయచేసి ఇది అందరి ఆరోగ్యం కోసం, భావి తరాల కోసము ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలనేసి మరొకసారి అందరినీ విన్నవించుకుంటున్నాను. Thank you, thank you.
చిన్న వీడియో కూడా తీయ.
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన పట్టణాలన్నీ కూడా బాగుండాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మూడవ శనివారం సాసా ప్రోగ్రాం అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి మూడవ శనివారం ఒక థీమ్ని ఎన్నుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ రేపు జరిగే సాసా ప్రోగ్రాంలో ప్లాస్టిక్ నిషేధం దానిపైన ఫోకస్ చేయడం చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సంత మార్కెట్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ మన డ్వాక్రా మెంబర్స్ అందరినీ కూడా సపోర్ట్తో బజార్ రేట్ కన్నా తక్కువ క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ వాళ్ళు స్వయంగా తయారు చేసినటువంటి ఏదైతే మనకు వస్తువులు ఉన్నాయో బ్యాగ్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా ఎందుకు అందుబాటులోకి తేవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ కూడా ఎక్కువ మనకు విస్తరించాలనే ఉద్దేశంతో వారి ద్వారా వాళ్ళకు కూడా వ్యాపారం అభివృద్ధి కోసం ప్లస్ ప్రజల యొక్క ఆరోగ్యం కోసం పర్యావరణాన్ని కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ అనేది పూర్తిగా నిషేధిస్తే బాగుంటుంది. కనీసం మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లైనా ప్రభుత్వం చెప్పిన నిబంధనల మేరకు 120 మైక్రాన్ల మందం కన్నా తక్కువ ఉన్నటువంటి కవర్లన్నీ కూడా ఆల్రెడీ ప్రభుత్వం నిషేధించడం పడింది. ఇంకా కొంతమంది వాటి ప్రత్యామ్నాయం లేక ఇంకా వాడుతున్నారు. వాటన్నిటి పూర్తి స్థాయిలో మనం చేయాలంటే ప్రజల్లో మార్పు రావాలి, వ్యాపారస్తుల్లో మార్పు రావాలి. ప్రతి ఒక్కరూ జూట్ బ్యాగ్స్ కానీ క్లాత్ బ్యాగ్స్ కానీ తీసుకొని ప్రజలకు వారికి సంబంధించినటువంటి రీయూజ్ అంటే మళ్ళా పునర్ ఉపయోగించే విధంగా ఈ బ్యాగ్స్ అన్ని కూడా అందుబాటులోకి తేవడం జరుగుతుంది. దాదాపు 11,000 మంది డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మోటివేషన్ చేసి ఈ కార్యక్రమం చేపట్టుతున్నాము. అలాగే రేపు కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి ఒక్కరు కూడా పారిశుద్ధ్య కార్మికులతో పాటు ప్రజలు అందరూ కూడా భాగస్వాములై రేపు ఈ ప్లాస్టిక్ పైన ఒక పెద్ద ఉద్యమం మాదిరి పలమనేరు పట్టణంలో చేపట్టడానికి ప్రజలందరూ, ఎన్జిఓస్, స్థానిక నాయకులు, గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మన గౌరవ కార్పొరేట్ కౌన్సిలర్లు, పట్టణ ప్రెసిడెంట్, సెక్రటరీస్ మరియు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. 110 రూపాయలు ఇచ్చేసి తీసుకో. ఎవరికైనా కావాలంటే 5 రూపాయలు, 6 రూపాయలు తీసుకో. ఒక్కొక్క దానికి 5 రూపాయలు తీసుకో, ఒక్కొక్క దానికి 5 రూపాయలు ఎక్స్ట్రా తీసుకో.
5 రూపాయలు
ప్లాస్టిక్ వాడకాకండి. ఇదిగో.
ప్లాస్టిక్ వాడకూడదు.
మనం
కొంచెం ఏమనుకోద్దు.
వాళ్ళు రమ్మను, డ్వాక్రా వాళ్ళు రమ్మన్నా.
200 ఇచ్చావా? అవునమ్మా, అది 100 రూపాయలు, 100 రూపాయలు కట్టా.
కట్ట తీసుకొని 5 రూపాయలు అమ్ముకో.